నిన్న 5వ తారీఖు నాడు కార్మికులకు సంబంధించి షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా, లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక జీవోని విడుదల చేసింది. అట్టి జీవోలో ఫ్యాక్టరీ యజమానులు, షాప్స్ యజమానులందరూ కూడా 8 గంటల నుండి 10 గంటల వరకు పని చేయించుకోవచ్చు అని చెప్పింది. అయితే ఇప్పటికే చాలా ఫ్యాక్టరీలలో కార్మికులతోని అనధికారికంగా గంట 2 గంటల పని 8 గంటల కంటే ఎక్కువ చేయించుకుంటున్నారు. కాబట్టి ఈ పద్ధతిలో 10 గంటలు అనేదాన్ని ఒక సాకుగా తీసుకొని యజమానులు మరింత పని చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ జీవోలో మాత్రం 8 గంటల తర్వాత పని చేసినటువంటి దానికి 10 గంటల వరకు పని చేయించుకుంటే ఓటీ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు దాంట్లో పేర్కొనడం జరిగింది. అది ఎంతవరకు కార్మికుల వరకు వెళ్తుంది అనేది సందేహంగా ఉంది. కాబట్టి అది ఏమైనప్పటికీ కార్మికులందరికీ కూడా ఉపయోగపడే రకంగా ఉండాలి. దీని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులందరినీ కూడా పిలిచి చర్చించి ఒక ఫైనల్ నిర్ణయం చేస్తే బాగుంటుంది. కాబట్టి అప్పటి వరకు దాన్ని అమల్లోకి తీసుకురాకుండా ఆపాలని చెప్పేసి మేము TUCIగా రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలా. యజమానుల దగ్గర ఈ ట్రేడ్ యూనియన్ను ఏదైతే ఈ విషయాన్ని చెప్తుందో ఆ విషయాలను అర్థం చేసుకోవాలా, దానికి ముందుకు రావాలని చెప్పేసి కార్మిక లోకాన్ని కూడా మేము స్పష్టం చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కార్మిక శాఖ జూలై 5న అంటే నిన్న షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్లో సవరణలు చేస్తూ జీవో నెంబర్ 282 తీసుకొచ్చింది. అంటే దీంట్లో కార్మికులు 8 గంటల స్థానంలో 10 గంటలు పనిచేయించుకోవచ్చు అని చెప్పేసి జీవోలో పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి ఈ జీవోలో ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియాగా మేము అనేక సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇది అంతిమంగా కంపెనీలకు, కార్పొరేట్ కంపెనీలకు సేవ చేసేటట్టుగా, కార్మికులు ఇబ్బంది పెట్టేటట్టుగా ఉందేమో అని చెప్పేసి మేము సందేహపడతా ఉన్నాం. ముఖ్యంగా దీనికి సంబంధించి వారంలో 48 గంటలకు మించకుండా పనిచేయించుకోవాలని చెప్పేసి సవరణలు ఉన్నప్పటికీ కూడా, కానీ అంతిమంగా ఇప్పటికే ఇండైరెక్ట్గా అనధికారికంగా 10 నుంచి 12 గంటలు కార్మికులతో పనిచేయిస్తూ ఉన్నారు. కానీ దీనికి సంబంధించి కూడా ఎక్కడ రికార్డుల్లో మాత్రం 8 గంటలు మాత్రమే ఉన్నది. ఇప్పుడు అఫీషియల్గా 10 గంటలు పనిచేయించుకోవచ్చు అంటే అంతిమంగా కార్మికులకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా అదనంగా పనిచేసిన గంటలకి వాళ్ళు ఖచ్చితంగా టీఏ ఇవ్వాలి, అదనపు ఓటీ ఇవ్వాలని చెప్పేసి జీవోలో ఉంది. కానీ ఇప్పటికీ కూడా ఇటు నిజామాబాద్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో, నగరాల్లో పనిచేస్తున్నటువంటి షాపులలో పనిచేస్తున్నటువంటి కార్మికుల రికార్డు కార్మిక శాఖ వద్ద, ప్రభుత్వం వద్ద ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకు సంబంధించిన వేతన వివరాలు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన అందిస్తున్నటువంటి సౌకర్యాలకు సంబంధించిన రికార్డులు ప్రభుత్వం దగ్గర లేవనేది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అనేక సందేహాల మధ్యలో ఆదరబాదరగా ఈ జీవోని తీసుకొచ్చారు. దీన్ని వెంటనే అబియన్స్లో పెట్టాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మిక సంఘాలతో చర్చించిన తర్వాత ఈ జీవోని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాల బూట్లలో వీళ్ళు కాళ్ళు పెట్టి పరిపాలన కొనసాగిస్తున్నట్టుగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ఈ జీవోని అబియన్స్లో పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా TUCIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.